ఉపవాస నియమాలు అనగానే గొప్పది ఇది. ఉపవాసం అంటే తినకుండా ఉండుట అని పైకి అనుకుంటారు, తప్పు. ఉపవసతి ఇతి ఉపవాస. భగవంతుడికి మన మనస్సును అర్పించి భగవంతుడికి సమీపంలో ఉండుట. అయితే అయితే ఇక్కడ గమనించాలి, ఆహారం నియమాలు పాటించకుండా ఉంటే నిద్ర, తంద్ర ఇవన్నీ ఉంటాయి కనుక ఉపవాసము అంటే ఈరోజు ఫలాలను స్వీకరించాలి. అది అందుకోసం ఆరోగ్యరీత్యా సర్వశ్రేయస్కరం అది ఉపవాసం అంటే. భగవద్ రెండు అర్థాలు, ఒకటి భగవంతుడికి సమీపంలో ఉండుట, రెండవది నియ నియమితమైన ఆహారాన్ని స్వీకరించుట, ఫలాలను స్వీకరించుట. కడుపు నిండా కాకుండా కొంత తక్కువ ఉంటే అది ఆరోగ్యానికి వైద్యశాస్త్రంలో ఆరోగ్యరీత్యా శ్రేష్టం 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 కనుక ఆ నియమాన్ని పాటిద్దాం, భగవంతుణ్ణి పెద్దల్ని ఆరాధిద్దాం. జై శ్రీమన్నారాయణ. ఆలయానికి వచ్చి దర్శనం చేసుకునే వాళ్ళకే చెప్పాం ఇప్పటి వరకు. మళ్ళీ కొద్దిగా వయోధికులయ్యుండి, అనారోగ్యంతో ఉండి, విద్యా సంబంధంగా ఉండి, పరీక్షలతో కూడుకొని ఉన్న ఆ జనానికి ఎట్లా? ఆ జనానికి ఏ నియమాలు అవసరం లేదు. కానీ ఒక్క నియమం, భగవన్నామమే గొప్పది, భగవన్నామమే గొప్పది. అందుకే మనది సనాతన సంప్రదాయం. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే అంటూ శ్రీమతే నారాయణాయ నమః. అందుకోసం ద్వయమంత్రం, చరమ ఈ మూడు సంబంధాలు కలిగి ఉండి పెద్దలను ఆశ్రయిస్తూ అక్కడి నుండే వైకుంఠముపేత్య స్వామి అంటూ నారాయణ నమక్కే ఈ ధనుర్మాసంలో గొప్పది, మొదటి పాశురంలోనే వస్తుంది. నారాయణ నీవు తప్ప నాకు ఎవరు లేరు అని ప్రతి ఇంటిలో ఉండే జనము ఒక్కసారి ప్రార్థించి తల్లి తండ్రికి నమస్కరిస్తే చాలు. కనపడే దైవాలు, నడిచొచ్చే దైవాలు, ఇల్లే కోవిల అయితే ప్రత్యక్ష దైవం తల్లి తండ్రి. వారిని ఆరాధిద్దాం, పెద్దలను గౌరవిద్దాం, పెద్దల సూచనలు పాటిద్దాం. జై శ్రీమన్నారాయణ. నాలుగవది, నాలుగు భగవంతుడికి చేతులు కాబట్టి నాలుగవది. ఈరోజు ఉత్తర ద్వారమే ఎందుకు? ఉత్తరము శ్రేయస్కరం, ఉత్తరము శ్రేయస్కరం, అది ఒకటి గుర్తుంచుకోవాలి. ఉత్తర దిక్కుకు ఏది అక్కడ చెప్పులు కానీ ఇంట్లో చీపుర్లు కానీ ఇవి ఉంచకూడదు. అంటే పరిశుభ్రత ఉండాలి. దైవస్థానం ఉత్తర దిక్కు దైవస్థానం. ఇంద్ర, అగ్ని, యమ, నిరృతి, వరుణ, వాయు, కుబేర, ఈశాన. ఈశానుడు అంటే పరాత్పరుడు, భగవంతుడు. కనుక ఈరోజు ఉత్తర ద్వార దర్శనం. ఉత్తర మనను ఉద్ధరించునది, మళ్ళీ జన్మ లేకుండా చేయునది. అదే ఉత్తర అంటే ఆ భగవంతుడి దిక్కు మనను తీసుకొని వెళ్ళి భగవంతుని పాదాలను పట్టుకొని శరణాగతి చేయుట. కనుక ఉత్తర ద్వారం ఈరోజు శ్రేయస్కరం, ఎప్పటికీ శ్రేయస్కరమే. కానీ ఎప్పుడు చేసినా చేయకున్నా కనీసం పండగ నాడైనా ఇంత మధురము స్వీకరించురా అంటారు చూడండి. అలాగే ఈ రోజైనా ఉత్తరాన్ని ఆనందంగా ఉంచి తులసి తోటతో పూజలు చేసి ఆరాధిస్తే ప్రతి ఇంటిలో అష్టలక్ష్ములే. కనుక ఉత్తర ద్వారం ఈరోజు విశేషమైన పుణ్యఫలం. జై శ్రీమన్నారాయణ.
ThakshilaMedia ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.